గొప్ప సాక్ష్యం ఏంటంటే, ఈ సహోదరుడు యవనస్తుడు వాళ్ళ బాబుగారు, మా బావగారు గంగాధర, వీళ్ళు ఇక్కడే ఈ కాలనీలో టాపీ పని చేస్తూ ఉన్నారు. ఇతనికి కొద్ది కాల క్రితం ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి వస్తే నాకు ఫోన్ చేసి, అంటే అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో డాక్టర్ చెప్పాడు, అర్జెంటు ఆపరేషన్ ఇమీడియట్గా చేయాలి అని చెప్పారు. ఆపరేషను బాగా జరిగింది, తను మంచిగా కోలుకున్నాడు. సరే, ఇక మనకి గుడికి వస్తారు కాబట్టి ఈ ఏరియాలో పని ఇస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరూ బావా బామర్ది టాపీ పని చేసుకుంటూ ఉన్నారు. పోయిన శుక్రవారం ఇక్కడ యేసు ప్రభు సిలువ ఉంది కదా, ప్రొవిన్షియల్ ఆపోజిట్, అక్కడ ప్రొవిన్షియల్ హాప్ హౌస్ ఆపోజిట్ అక్కడ యేసు ప్రభు బొమ్మ ఉంది, సిలువ వేశారు కదా, మీరందరూ వస్తుంటే చూస్తారు కదా మన కాలనీలో. అక్కడ ఒక కొత్త బిల్డింగ్ కడుతున్నారు. మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్న యేసు ప్రభు బొమ్మ స్వరూపం ఎదురుగానే ఆ లైన్లో ఫాదర్ గారి ఇంటి ఎదురుగా వీళ్ళు పైన పనిచేస్తూ ఉన్నప్పుడు, టాపీ పనిచేస్తున్నప్పుడు ఒక సిల్వర్ అండి, ఏమంటుందని ఒక చెక్క పట్టుకుంటారు కదా, ఐరన్ చెక్క అదమ్మా, అది సిల్వర్ బద్ద పట్టుకుని ఇలా ఇలా చేస్తారు, సవరుగా చేస్తారు. వీళ్ళు పైకెక్కి ఆ పని చేస్తున్నప్పుడు ఆ సిల్వర్ బద్ద వెళ్ళి కరెంటు మెయిన్ లైన్లు ఉంటాయి కదా, పెద్ద కరెంటు, దాని మీద పడిపోయింది. బద్ద చేతిలో ఉంది, ఆ బద్ద వెళ్ళిపోయి ఆ వైర్లకి మెయిన్ కరెంట్ అనమాట, పెద్ద లైన్కి అంటుకుపోయింది. ఎంత ప్రమాదకరమైన సంఘటన అంటే చాలా భయం వేసింది. ఇంకా దాని మీద పడింది ఆ సిల్వర్ బద్ద. పోనీ కర్ర ఏదన్నా అనుకుంటే కరెంట్ షాక్ కొడదు, కానీ సిల్వర్ బద్ద, ఆ బద్దలోకి ఆ పెద్ద కరెంట్ వచ్చేసింది. గ్రేస్, దేవుని కృప ఏంటంటే అతనిలోకి కరెంట్ వచ్చింది కానీ టక్కని ఆ బద్ద, అంటే కరెంటు ఆ మెయిన్ లైన్లో ఉన్న కరెంటు మనకు టచ్ అయితే బతకం అసలు యాక్చువల్గా, అది వదిలిపెట్టదు. చిన్న చిన్న వైర్లు అంటే గౌకుని కొట్టి షాక్ కొట్టి వదిలేదు, కానీ అంత పెద్ద లైన్ మీద ఉన్న కరెంటు ఇతన్ని పట్టుకుని దేవుని మహాకృప ఎదురుగా యేసుప్రభు ఉన్నాడు అక్కడ. వీళ్ళు ప్రార్థనకు వస్తారు, ఇక్కడ నేనున్నా. అదే రోజు శుక్రవారం మేము సిద్ధపడుతూ ఉన్నాం ప్రార్థనకి. షాక్ కొట్టింది కానీ టక్కన వదిలేసింది.
ఆ పెద్ద లైన్లో ఒక్కసారి మనకి టచ్ అయింది అంటే మనిషి చచ్చిపోయే వరకు ఆ కరెంటు వదలదు. కానీ దేవుడు వీళ్ళ పక్షాన ఉండి టక్కని అది అలా టచ్ అయిన వదిలేసిందమ్మా. చూడండి, ఆ ఏళ్ళు మొత్తం కాలిపోయినాయి. ఏముంది, ఆ కరెంటు బాడీలోకి వెళ్ళిపోయి రక్తం ఇరిగిపోయి గుండెకి పట్టేసి చనిపోతారు. కానీ ఆ కరెంటు టక్కన వదిలేయటానికి కారణం ఎవరో తెలుసా? దేవుడు. చేయిలు కొంచెం కొంచెం కాలి కానీ ఆ బిడ్డకి ఏం కాలేదండి, ఏం కాలా. వాళ్ళు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళారు. కాళ్ళని చేతి కొంచెం కొంచెం చేయిలు కాలని వెంటనే హాస్పిటల్లో బ్లడ్ చెక్ బ్లడ్ చెకప్ చేశారు, హార్ట్ చెకప్ అన్నీ చేశారు. రిపోర్ట్లు అన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. ప్రైస్లో ఎంత గొప్ప కార్యం అండి, ఎంత గొప్ప కార్యం. నేను అప్పుడే నాకు ఎవరో వచ్చి చెప్తే నేను వెంటనే ఫోన్ చేశాను. వెంటనే ఫోన్ చేస్తే కరెంట్ షాక్ కొట్టిందండి పెద్దలైనే, కానీ ఏంటో కానీ టక్కనే వదిలేసింది. కింద పడిపోయాడు, అలా అక్కడే పడిపోయాడు, పైనుంచి వాళ్ళు కింద కూడా పడలా. కాళ్ళు చేతులు మట్టున్నాం కాళ్ళు కానీ అంత ప్రమాదం ఏం కాదని వాళ్ళు చెప్పినప్పుడు నేను ఒక్కటే అన్నా, దేవా నువ్వెంత గొప్పవాడివయ్యా, నువ్వెంత గొప్ప దేవుడివయ్యా. క్షణంలో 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 దేవుడు మరణాన్ని నుంచి తప్పించాడు. జీవితంలో మర్చిపోలేని ఇంత గొప్ప సాక్ష్యం ఇది. ఒక మనిషి మరణ పంచుల వరకు వెళ్ళిపోయి సజీవుల లెక్కలో ఉన్నాడు అంటే దేవుని కృప, దేవుని కృప. కాబట్టి ఈ కార్యం ఎలా జరిగింది అంటే దేవుడే మమ్మల్ని బ్రతికించాడు, దేవుడే మరణాన్ని నుంచి మమ్మల్ని తప్పించాడని బెంజమిన్ యవనస్తుడు చెబుతూ ఉన్నాడు. మరి తమ్ముడు పట్ల దేవుడు చేసిన ఈ అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.